కొంచెం కలర్ ఇస్తున్నాను.
తడితే
తడిపాలి, తడిపితే వస్తుంది.
చెప్పానా? అబ్బా, ఈ డాకు మహారాజు ఏంటమ్మా బాబు, నాకు వెళ్ళిపోతుంది.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. రేపు పొంగల్ కదా, అందుకని చెప్పి ఈరోజు అయితే కలర్స్ రెడీ చేసుకుంటున్నాం మేము. ఫుడ్ కలర్స్తో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొన్ని కలర్స్ అయితే దొరికినాయి, కొన్ని కలర్స్ ఏమో నేను తీసుకోలేదు, ఇక్కడ ఉంటాయి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఎవరు కొట్లో అమ్మట్లా, మార్కెట్లోనేమో ఆల్రెడీ కలిపేసిన కలర్నే టెన్ రూపీస్కి అమ్ముతున్నారు. సో సరే అని ఇంకా ఫుడ్ కలర్ ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. ప్రజెంట్ అయితే ఈ కలర్ వచ్చింది డార్క్ గ్రీన్కి. చూస్తా ఇంకా కలర్ మిక్స్ చేసి చూస్తే ఎలా వస్తుందో మీకు కూడా చూపిస్తాను నా ముగ్గు ఎలా ఉందో ఏంటో.
ఏ ముగ్గేస్తున్నావు చెప్పనా?
ఈ రెండు సెలెక్ట్ చేసాము, ఏది ఫైనల్ చేస్తామో తెలియదు.
ఇది వేస్తున్నావు,
అదే అద్దామా?
అదే అర్థం.
ఆరబెట్టాలనుకుంటా కలర్స్ కలిపి, కానీ మనం ఏంటంటే ఆరబెట్టే టైం లేదు, జనరల్గా కలిపేస్తున్నాను.
అవును, ఆరు పెట్టాలి.
ఫుడ్ కలర్ని కూడా తడిపితే ఈ కలర్ వస్తుంది, తడపకపోతే మనకి లైట్ కలర్ అయితే ఫామ్ అవుతుంది అనమాట.
ఆల్రెడీ
చూసారా, వెట్ వెట్గా అంటే కొంచెం తడి పొడిగా కలిపితే ఆరిద్దేమో.
ఈ లోపల
ఈ లోపల చూద్దాం, పేపర్ మీద వేద్దాం మరి. ఈ లోపల ఏం ఆరిద్ది కాస్త
నువ్వు ముగ్గేసే లోపల.
ఈ రకంగా ఇలా వచ్చింది కలర్ అయితే. కానీ బెటరే, బయట కలర్స్తో మనం చూసుకుంటే చాలా బెస్ట్. మరీ దారుణంగా అమ్ముతున్నారు కలర్స్ అయితే. ఇదివరకైతే అట్లా కాదు, ప్యాకెట్స్ కొనుక్కునే వాళ్ళం, చక్కగా మనమే సాల్ట్లో అలా మిక్స్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడైతే మిక్స్ చేసి ఇస్తున్నారు ఆల్రెడీ, మనకి ఆప్షన్ కూడా లేకుండా. సో ఇది ఫైనలీ ఈ కలర్ అయితే వచ్చింది. ఓకే
అక్క బియ్యపిండి అంట కావాలా?
తెలుసా,
లైట్ గా లైట్ షేడ్స్ వస్తాయి.
వేరే షేడ్స్ వస్తాయి. ఇప్పుడు ఇది రెడ్ ఉంది కదా, దీంట్లో బ్లూ కలర్ కలిపామనుకో వేరే షేడ్ వస్తుంది.
బ్లాక్ కలర్ అలా వస్తుంది, బ్లూ రెడ్ కలర్.
ఇంకా వాటర్ కలపాలి ఉంది లేదు.
అది ఆరెంజ్ వేరు, అది రేడియం కలర్. అడిగిందా?
ఎల్లో కావాలి మనకి.
ఎల్లో పసుపేసి.
వాళ్ళే ఇలా మిక్స్ చేసేసి అమ్మేసేస్తున్నారు అది అంతే, ఇంక మించి ఏం లేదు.
ఆ! అవును. ఇంతకుముందు మనమే తెచ్చి కలర్స్ ఇసుక ఇయన్నీ కలుపుకునేవాళ్ళం.
అది మార్నింగే కలిపేసి ఉంచుకుంటే ఆరిపోయేది వాడికి తేలేదుగా అని.
దేవి అంటే వాళ్ళు ఉన్నప్పుడు మేమే వేసేవాళ్ళం.
హ్మ్.
ఓకే, నీ కలర్ ఇంకా కలపన తిక్కు.
ఇదేంటి వేరే కలర్ వచ్చింది?
ఆరెంజ్ వచ్చింది.
సో
ఇంకా నేను మిక్స్ చేసిన కలర్స్ అయితే ఇవేనండి. Red and orange, green, blue colour అనమాట. బ్లూ కలర్ అయితే ఇంట్లో బట్టలకు పెడతాం కదా, దాంతో ప్రిపేర్ చేస్తే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా ఫైనల్గా ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము, వేసాము. అంత పర్ఫెక్ట్గా వచ్చింది. కానీ ఆవు నోస్ దగ్గర కొంచెం కుదరలేదు అనిపించింది. బట్ అదర్వైజ్ అంతా బాగుంది. కానీ వైట్ వేయడం వల్ల అవుట్లైన్ ఏమయ్యాలో చాలా వరకు చాలాసేపు వరకు అర్థం కాలేదనమాట. బ్లాక్ కలర్ కూడా దొరకలేదు మాకు, అందుకని ఈ కలర్ ఎంచుకున్నాము. సో ఫైనలీ చాలా బాగా వచ్చింది. కొంచెం నాకు నోస్ దగ్గర కొంచెం కుదరలేదు అనిపించింది, మిగతా అంతా పర్ఫెక్ట్గా వచ్చింది. హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే భోగి రోజు కాబట్టి మీ అందరికీ హ్యాపీ పొంగల్. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
భోగి మంటలకి వెళ్తున్నాం.
భోగి మంటలు ఎక్కడెక్కడ వేసారో అన్నీ చూడడానికి వెళ్తున్నాము.
భోగి మంటలు ఎక్కడెక్కడ వేసారో అది చూద్దామని చెప్పని.
మిమ్మల్ని కూడా మాతో పాటు తీసుకెళ్తా. నైట్ అంత కష్టపడి ముగ్గు పెడితే పొద్దున కల్లా ఎలా వాటర్ పోస్తారో చూడండి. ఇంకంతే, కొంతమందికి పూర్తిగా మేనస్ ఉండదండి. అవతల వాళ్ళు వేసుకున్నారు కష్టపడి, మనం కొంచెం జాగ్రత్తగా కలాబ్ జల్లుకుందామని సెన్స్ కూడా ఉండదు. ఇంకా మేమైతే కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుంది, బట్ అలాగే ఇవన్నీ భోగి మంటలు కూడా చూసినట్టు ఉంటుందని బయటకు వచ్చాము. అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడండి. చూడండి, ఒక చిన్న బాల్ లాగా ఎంత బాగా ఉందో కదా.
ఇది నేను వేయలేదు, మమ్మీ వేసింది. నేను ఇలా వేయను యాక్చువల్గా, నేను వేయలేదు, నిజం చెప్తున్నా, మమ్మీ వేసింది.
ఇది సంక్రాంతి పండుగ రోజు వీడియో అండి. మేము ఆ రోజు పెద్దలకు పెట్టుకుంటాం అనమాట. అయితే మేము ఇక్కడ అప్పాలు, పులిహోర, పరమాన్నం, ఇంకా ముద్దపప్పు, కలగూర పులుసు, పచ్చడి అన్నీ ప్రిపేర్ చేసాం అనమాట. ఇక్కడ ఎంతమంది అయితే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళందరి పేర్లు చెప్పుకొని విస్తరాకులు వేసి వాళ్ళకి బట్టలు అవి ఉంటే పెట్టుకొని ఇలా దండం పెట్టుకుంటాం. సంక్రాంతి రోజు అయితే ఇంకా మ్యాక్సిమం ఇదే ఉంటుంది. ఇంకా వాళ్ళకి పెట్టిన నైవేద్యాలు చేసుకోవడం, తినడం, ఇవన్నీ చేసుకోవడమే ఆ రోజంతా సరిపోతుంది. అయితే ఇంకా ఈవినింగ్ వరకు మాకు ఈ పనే సరిపోవడంతో ఆ రోజు ఇంకెక్కడికి వెళ్ళలేదనమాట. నార్మల్గా అయితే పండగ అంటే అలాగే ఇలాగ అంటారు. నాకు తెలిసి మ్యాక్సిమం మాకు ఇలాగే జరుగుతూ ఉంటుంది. సంక్రాంతి ఫెస్టివల్ అంటే అందరూ చాలా గ్రాండ్గా చేసుకుంటారు. కానీ నాకైతే నార్మల్గా అనిపిస్తుంది, ఎప్పుడులాగే ఉంటుంది. కొంచెం పండగ పని ఎక్కువ ఉంటుంది అంతే, అంతకు మించి ఏముండదు. ఇదే రొటీన్ అయిపోయింది, మాకు ఇదే అలవాటు అయిపోయింది. అంటే ఊళ్ళెళ్ళి అలా చేసుకుని ఇలా చేసుకుని ఆ టైప్ కూడా లేదు కాబట్టి సో మాకు ఇంతే ఉంటుంది ఫెస్టివల్ అంటే. నాకు తెలిసి సిటీలో ప్రాపర్గా ఉండే వాళ్ళైతే ఇదే ఫేస్ చేస్తారండి. అంటే అమ్మలు నాన్నలు అందరు ఇక్కడే సిటీలో పుట్టి పెరిగి వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే పెరగడం అయితే మాత్రం మ్యాక్సిమం ఇదే ఉంటుంది. ఇంకా పెళ్ళైనాక ఒకవేళ అత్తారిల్లు కనుక విలేజ్లో అయితే అక్కడ ఏమన్నా ఉంటుంది కానీ లేకపోతే వాళ్ళు కూడా ఇంతే ఉంటుంది. నాకు అత్తగారిల్లు పుట్టిల్లు అంతా సిటీయే కాబట్టి మేము మ్యాక్సిమం ఇంతే చేసుకుంటాము. పల్లెటూరుకి వెళ్ళడాలు, అక్కడ సంబరాలు ఏమి ఉండవు, ఇవన్నీ జస్ట్ నార్మల్గా ఉంటుంది. త్రీ డేస్ ఫ్యామిలీతో అయితే టైం స్పెండ్ చేశాను.
ఇంకా సంక్రాంతి రోజు అయితే సౌజీ వాళ్ళు వచ్చారండి. పాపకి లెవెన్త్ మంత్ ఎండింగ్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి కేక్ స్మాష్ అయితే చేపించాము. సో దానివల్ల పాప చేతికి ఏదో అంటింది అనుకుంటే ఇంకా చాలాసేపు ఏడ్చిందనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత కాసేపు మాట్లాడుకున్నాం. తర్వాత వాళ్ళు బయలుదేరిపోయారు. ఈ సంక్రాంతి పండగ అయితే ఇలా గడిచిందనమాట. పండగ రోజు అయితే ఇలాగే ఉంది నార్మల్గా. ఇంకెళ్ళే ముందు రెండు మూడు సాంగ్స్ అయితే చేసాము. అది ఇన్స్టాగ్రామ్లో పెడతాను చూడండి వెళ్ళి. అండ్ తను వెళ్ళిపోతుంది ఇంకా, అందుకని పాపకి ఫ్రాక్ తీసుకొచ్చారనమాట ఈయన. సో ఆ ఫ్రాక్ బొట్టు పెట్టి ఇచ్చేస్తున్నాను. ఇదైతే కనుమ రోజు నైట్ అనమాట. ఇప్పుడు సెకండ్ షో మూవీకి సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే బయలుదేరుతున్నాము. మార్నింగ్ నుంచి నార్మల్గా ఉంది కాబట్టి నేను ఏం వీడియో తీయలేదు. అది ఫైనలీ మా పండగ అయితే ఈ మూడు రోజులు ఇలా చేసుకున్నాము అంతే. నార్మల్గా ఉంది మాకు. సో ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నందుకు, మీరు చివరి వరకు చూసినందుకు I'm very so happy. Video నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫె ఈ ఫెస్టివల్ మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
I will run, I will.